హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. మన హ్యాండ్ ఆర్మ్ లూజు, అదేవిధంగా బాడీ ఆర్మ్ లూజు రెండు కూడా కరెక్ట్గా మ్యాచ్ అయితే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. వీడియో స్కిప్ చేయకండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. దీనికోసం నేను 80 సెంటీమీటరు లైనింగ్ అయితే తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నానండి. ఫస్ట్ నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను, తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తాను. అప్పుడు మీకు ఒక మంచి క్లారిటీ అయితే వస్తుంది. స్ట్రైట్గా లైన్ వేసేసాను. కింద వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. అది హైట్ పెంచమంటే ఎంత పెంచమంటే అంత మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీంట్లోంచి మనం చెస్ట్ లూజు తీసుకోవాలి. ఆ చెస్ట్ లూజ్ అనేది ఏదైనా ఒక బండ గుర్తుతో చెప్పేయండి అక్క అని అడుగుతున్నారనమాట. అంటే కొంతమందికి ఆర్మ్ లూజ్ ఎక్కువ, బాడీ తక్కువ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మాకు తెలియవు. సో స్ట్రేట్గా ఒక పాయింట్తో చెప్పేసేయండి అన్నారు. సో నేను చెప్తున్నాను చూడండి, ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టుకున్న తర్వాత ఫోల్డింగ్ ఎక్కడి వరకు వచ్చిందో, అంటే సైడ్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు చూసుకోకండి. ఎందుకంటే కొంతమందికి ఫ్రంట్ తక్కువ ఉంటుంది, బ్యాక్ ఎక్కువ ఉంటుంది. అవన్నీ కూడా పెద్ద తలనొప్పి. అదేమి లేకుండా మీకు డైరెక్ట్గా చెప్పేస్తాను. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే కొంచెం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే రాను రాను తెలుస్తాయి. ఇలాగా ఉక్సుకి దగ్గర ఇలా నీట్గా ఫోల్డ్ చేసాను, ఎక్కడి వరకు అయితే ఆ ఫోల్డింగ్ వచ్చిందో. ఓకేనా. నాకైతే సైడ్ జాయింట్ కుట్టు కూడా దాటిపోయి బ్యాక్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కూడా వచ్చిందనమాట. అర్థమైంది కదా. ఇక్కడ నుంచి ఈ ఉక్సు పట్టికి ఎదురుగుండా ఇలాగ ఫోల్డింగ్ అనేది ఎక్కడికి వచ్చిందో చూడండి. ఓకేనా. దీనివల్ల ఏంటంటే ఉక్స్ పెట్టుకోవాలండి, ఉక్స్ పెట్టుకోకుండా చూస్తే మాత్రం మీకు కరెక్ట్గా రాదు, ఎక్కువ తక్కువ ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తుంది. ఫోల్డింగ్ నుంచి చూసుకుంటే నాకు 7.5 ఇంచులు వచ్చిందండి. 7.5 కన్నా 2 గీతలు ఎక్కువ వచ్చింది. 7.7 అనేది వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా. ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి ఎక్కడైతే ఫోల్డ్ అయిందో అక్కడి నుంచి ఉక్సు పట్టి దగ్గర నుంచి చూస్తే 7.7 వచ్చింది. కొంచెం లైట్గా సాగదీస్తే మీకు వచ్చేస్తుంది అనమాట. సాగదీయకుండా ఉంటే మాత్రం కష్టము. ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్తున్నాను చూసారు, ఇంకో ఇక్కడ వచ్చింది నాకు ఫోల్డింగ్ అనేది, కుట్టు కాదు ఫోల్డింగ్. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ చూస్తే 7.7 అర్థమైంది కదా ఇప్పుడు. సో ఈ టిప్ తెలిస్తే మీకు, అంటే ఈ చిన్న లాజిక్ తెలిస్తే మీకు చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఒక సిస్టర్ అడిగారనమాట, కొంచెం చెప్పండి అక్క, అసలు మాకు ఇటు అటు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ అని, వీళ్ళకి బాడీ తక్కువ ఉందని ఇది అది అంటున్నారు కదా, అది ఏం కాకుండా కొంచెం చెప్పేసేయండి అని అన్నారండి. సో అందుకోసమే. సో ఇది అయిపోయిందండి. 7.7 అనేది మనం మార్కింగ్ అయితే వేసేద్దాము. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీడియో స్కిప్ చేయకండి. పొడుగు వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, సారీ పైన ఒక హాఫ్ ఇంచు. ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసేసుకున్నాం కదా, కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు నెక్ డీప్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి మొత్తం ఖర్చులతో కలిపి. ఇది అయిపోయింది. ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఓకేనా? ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకు 6.7 వచ్చింది. 6 మీద 7 గీతలు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 6 మీద 7 గీతలు వస్తే మనకు ఆర్మ్ లూజ్ చెస్ట్ వచ్చేసి 30.5 దాకా వచ్చింది. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. 5 ఇంచుల కన్నా 2 గీతలు తక్కువ తీసుకున్నా పర్లేదండి. ఓకేనా? ఎక్కువ మాత్రం తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే మాత్రం సరిగ్గా రాదు. చంక డౌన్ వచ్చేసి నేను 5.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చూద్దాం మ్యాచ్ అయిందో లేదో తెలియాలి కదా. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కర్వ్ అనేది తిప్పేసుకుని నీట్గా ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా వదిలేయండి. ఇలా నేను చూపించినట్టు ఇలా మొత్తం కూడాని. నాకు వచ్చేసి 6.7 అయితే రావాలి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చిందనమాట. ఇక్కడ కుట్టామంటే మనకి చెస్ట్ పట్టేస్తుంది. కొంచెం పైకి పెట్టుకోండి. ఎప్పుడైనా సరే చెస్ట్ దగ్గర టైట్ అవ్వకూడదు అనమాట. మనకి ఎంత చెస్ట్ ఉందో అంతే రావాలి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. అంతే, ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. నెక్ విడత వచ్చేసి 2 మీద 2 గీతలు మాత్రమే తీసుకున్నాను. 2 మీద 2 గీతలు అంతే. 2 మీద 2 గీతలు తీసేసుకుని ఇలా ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఒక గీత తక్కువ 5 ఇంచులు వచ్చింది అంతే. ఒక గీత తక్కువ 5 ఇంచులు. ఇక్కడ కూడా అంతే. చూసుకోవాలండి కరెక్ట్గా, లేదంటే మనకి రాదనమాట. అందుకని నేను కరెక్ట్గా మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పైన మనం మళ్ళీ కొలుచుకోవాలి షోల్డర్ అనేది మ్యాచ్ అయిందా లేదా అని. ఫుల్ షోల్డరు ఒక గీత తక్కువ 5 ఇంచులు, అదేవిధంగా డౌన్ వచ్చేసి 5.25 తీసుకున్నాను అంతే. నెక్ విడత వచ్చేసి 2 మీద 2 గీతలు కన్నా తక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ వీళ్ళు నెక్ బ్రాడ్గా కావాలని చెప్పేసి 2 మీద 2 గీతలు తీసుకున్నాను. కింద వచ్చేసి పావుతక్కువ 3 ఇంచులండి. కింద వచ్చేసి పావుతక్కువ 3 ఇంచులు. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, సరిపోతుంది.
నడుము లూజు కూడా డాట్తో కలిపి 7 మీద 7 గీతలు వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి మొత్తం కూడా. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా అంతేనండి, చంక దగ్గర కూడా అంతే. ఇలా మొత్తం కూడా ఇక టక్స్ ఇచ్చేసుకోండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తున్నాను చూడండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. వీళ్ళు హైట్ కూడా పెంచమన్నారండి, వీళ్ళు హైట్ కూడా పెంచమన్నారు. సో నేను కొంచెం హైట్ అయితే పెంచుతాను. హైట్ ఎలా పెంచాలంటే కింద ఖర్చులు ఎగస్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది, అంటే ఖర్చులు కాకుండా ఎగస్ట్రా పెట్టుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు కింద ఖర్చులంతా వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 7 మీద 7 గీత, 6 మీద 7 గీతలండి. 6వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి పాతొక్క 3 ఇంచులు తీసుకుంటాం, కానీ కొంచెం ఎక్కువే 3 ఇంచులు తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్ కదా వీళ్ళకి ఏమైనా పట్టినట్టు ఉంటాయి అనిపిస్తే 3 ఇంచులు తీసేసుకోవచ్చు, కొంచెం లూజుగా ఉంటుంది అనమాట ఎల్బో హ్యాండ్స్కి అయితే. సో నేనైతే యాక్చువల్గా అయితే పాతొక 3 ఇంచులు తీసుకోవాలి, నేను ఒక 3 ఇంచుల దాకా తీసేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా 6 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుంటే 1 ఇంచ్ మైనస్ చేసుకుని తీసుకోవాలి. 6 మీద 7 గీతలు కదా, ఒక 1 ఇంచ్ తీసేసుకుని 5 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేయాలనుకుంటే ఒక 1 ఇంచ్ మైనస్ చేసేయాలి. ఇప్పుడు స్ట్రేట్గా ఇలా చూసుకోండి, సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర 1.25 ఇంచులు మార్కింగ్ వేయండి. 1.25 షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇది అయిపోయిందండి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది కరువు తిరిగిన చోట ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక 1 ఇంచ్ మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు చెక్ చేసుకుంటే ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. మీకు కావాలంటే దగ్గర నుంచి కూడా చూపిస్తాను, లేదంటే షార్ట్ వీడియో అయినా మీతో షేర్ చేస్తాను. ఇలా నీట్గా కట్ చేసేయండి మొత్తం కూడా. ఈ సైడ్ కూడా అంతే, మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇది కూడా అయిపోయింది. ఈ లోతు అనేది తీసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి అడుగు భాగంలో. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి, ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడి నుంచి నేను ఇలా కుడతాను కదా, కుట్టేటప్పుడు ఈ టక్కు ఆ టక్కు మ్యాచ్ అవ్వాలన్నమాట. నేను మీకు కావాలంటే ఒక టక్కు మార్కింగ్ వేసి చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను వీడియోని. ఇక్కడ చూడండి, ఎక్కడ ఇది టక్ మనకి, ఓకేనా, ఆర్మ్ లూజ్ అనమాట. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా కుడతాం కదా మనం, కుట్టేటప్పుడు సాగదీయకూడదు, నేను చెప్తానే ఉంటాను కటింగ్ స్టిచ్చింగ్లో. ఇక్కడ ఈ టక్ అనేది ఈ టక్కకు మ్యాచ్ అయిపోయింది, ఓకేనా. అలా మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ అయితే మీకు ముడతలు రాకుండా చాలా వరకు మనం సాల్వ్ చేయొచ్చు, ఓకేనా. షార్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేస్తాను ఇదే టాపిక్ మీద. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకి కాకుండా ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసేసుకోండి. మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ చంక దగ్గర కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇది కూడా అయిపోయింది. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత వీలా సహాయంతో ఇలాగా నీట్గా ప్రెస్ చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ లోతు తీసుకోకూడదు, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండానికి జస్ట్ ఒక 1 ఇంచ్ మాత్రమే డౌన్ చేసామండి. 1.5 ఇంచు, 1.25 ఇంచు కాదు, 1 ఇంచు చేసాము. ఇక్కడ జస్ట్ లైట్గా లోతు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తీయకండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇది కూడా అయిపోయింది.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ చూడండి. షోల్డర్ దగ్గర మనకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే ఖర్చులతో కలిపైనా మార్కింగ్ వేసుకోవచ్చు. రెండు విధాలుగా మనం మార్కింగ్ అనేది వేసుకుంటాము. పైన ఫస్ట్ లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర, దాని మీద నుంచి నడుచుకుంటూ రావాలన్నమాట. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. కావాలంటే ఇంకొక పద్ధతి చూపిస్తాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి, నెక్ దగ్గర కావాల్సినంత ఖర్చుకి మార్కింగ్ వేసుకోండి. ఆ పక్క నుంచి వెళ్ళండి. ఓకేనా? ఇంకోండి, ఈ పక్క నుంచి వెళ్తే మనకి రౌండ్ అనేది ఎక్కడ దాకా వచ్చిందని తెలుస్తుంది. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి మనం ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉక్సు పట్టి దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి ఒక 11 ఇంచులు అయితే వచ్చిందండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న డిఫరెన్స్ చూసారా ఎంత ఎక్కువ ఉందో. ఎందుకు ఎక్కువ ఉందంటే వీళ్ళకి బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ తక్కువ, బ్యాక్ ఎక్కువ, అంతే. దానికోసం ఏం మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదండి. మన వైపు నుంచి 2 ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు తీసుకోవాలి అంతే. వీళ్ళకి ఎంత ఉంటే అంత. ఇక్కడ ఉక్సు పట్టి వైపుకి క్రాస్గా మార్కింగ్ వేసాను చూసారా, ఇక్కడ క్రాస్గా ఎందుకో తెలుసా, మనకి ఫ్రంట్లో లాగేసినట్టు రాకుండా, లేదంటే ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యన మనకి గ్యాప్ రాకుండా ఉండటానికి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఈ సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్కువ తక్కువ రాకుండా మాకు ఆది బ్లౌజ్ నుంచే కావాలనుకుంటే దాని ప్రకారం వేసేసుకోవాలి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం కూడాని మనం సైడ్ జాయింట్ కోసం చెప్తాను నేను. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది.
ఇది ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయేమో చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటాం వల్ల మన షేప్ బెల్ట్ అనేది ఎక్కువ రాదు, పైగా కిందకి నడుం పొడుగు కూడా ఎక్కువ అవ్వదు అనమాట. ఒక పావు ఇంచు వదిలేసుకుంటే నాకు 2.5 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కూర ఉన్న క్లాత్ని ఫస్ట్ కట్ చేసేసుకోండి ఇలా స్ట్రైట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, చిన్న సైజే కదా, 10 ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా సైడ్ జాయింట్ వైపుకి 2.5. ఇక్కడ ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే మనకి 3 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ కూడా 2.5 ఇంచులు తీసుకొని షేప్ దగ్గర సరిపోతుంది. మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోవాలి, అదే ఇంకొక షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇలా దీనిపైన పెట్టేసుకుని మళ్ళీ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇటు కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.